Shakthi media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉద్యమమైనా మొదలయ్యేది ఇక్కడ విద్యార్థుల నుంచి అని చెప్పడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. తెలంగాణ తొలి దశ, మలిదశ ఉద్యమం, దాని తర్వాత మొన్న జరిగిన రీసెంట్ కూడా ఎన్నో ఉద్యమాలు మనం చూస్తున్నాం. అయితే ఈరోజు ఒక తిరుగుబాటు జరిగింది. ఒక అహంకారికి ఈరోజు పారిపోయిండు అక్కడ స్టేజ్ నుంచి. ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూసే ఉంటారు. ఎందుకు ఆ పర్సన్ని అహంకారి అని అంటున్నంటే, ఏదైతే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్సీగా రిజైన్ చేసి ఎమ్మెల్యే గెలవడం జరిగిందో, దాని తర్వాత బై ఎలక్షన్ జరిగింది. అప్పటి వరకు ఈ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎవరైతే ఉన్నారో విద్యార్థుల కోసం ఏదో పోరాడతారని చెప్పేసి కాంగ్రెస్ నుంచి వారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. అటు మీడియా వైజ్ కూడా సపోర్ట్ చేసారు కాబట్టి వీరికి ఆ రోజు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ జరిగిన తర్వాత ఏదైతే గ్రాడ్యుయేటర్స్ ఓట్స్తోనే వారు ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. అయితే తీరా సీట్ కట్ చేస్తే మంత్రివర్గ విస్తీర్ణ జరిగింది. వర్గ విస్తీర్ణలో నాకు మంత్రివర్గం ఇవ్వలేదని చెప్పేసి ఈ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎవరైతే ఉన్నారో వారొచ్చేసరికి నేను బీసీ ఉద్యమాన్ని లేపుతా, బీసీలకు అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి రెడ్డి సామాజిక వర్గాన్ని, దాని తర్వాత ఇతర సామాజిక వర్గాన్ని, దాని తర్వాత కవిత గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరిగింది. బీసీ రిజర్వేషన్ గురించి నేనే పోట్లాడతా అని చెప్పేసి అసలు ఆర్ కృష్ణయ్యని కూడా దానికి టేకేదారు కాదు, వీరెవరు టేకేదారు కాదు అని చెప్పేసి కవిత కూడా అసలు రైట్ లేదని చెప్పేసి వీరు మాట్లాడడం జరిగింది. అయితే వీళ్ళ పర్సనల్ పాలిటిక్స్ కానీ గ్రాడ్యుయేషన్ ఓట్లు ఎవరైతే ఉన్నారో, ఎవరితో నువ్వు గద్దెకి కూర్చున్నావో గ్రాడ్యుయేట్స్కి నువ్వేమైనా న్యాయం చేసావా అని చెప్పేసి మనం పలుమార్లు పలు వీడియోలు అడిగాం. కానీ ఎప్పుడు ఆ తీన్మార్ మల్లన్న దగ్గర నుంచి స్పందన రాలేదు. కానీ ఈరోజు నూలు మీసాల పిల్లగాళ్ళు ఏదైతే ఉద్యోగాలు రాకుండా డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్నారో, గ్రూప్ ఎగ్జామ్స్ కోసం చూస్తున్నారో, మాకు 60,000 ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్తున్నారు. కానీ ఎక్కడ వచ్చిన తీన్మార్ మల్లన్న అని చెప్పి వాళ్ళు ఒక ప్రొటెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రెస్ మీట్ అడ్డుకొని అక్కడ తీన్మార్ మల్లన్న మనుషులు వారిని నెట్టివేయడం కూడా జరిగిందంట. అసలు ఆ క్లిప్పింగ్ ఏందో మనం చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ప్రొటెస్ట్ చేశారు.
దీని గురించి సమాధానం చెప్పాలి. 29 జీవో గురించి ఎందుకు కేసు వేయలేదు మీరు? ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డల గ్రూప్ 1 ఉద్యోగాలు తీసుకొని పోతుంటే ఈడబ్ల్యూఎస్ గురించి ఎందుకు కేసు వేయలేదు? జీవో 46 గురించి ఎందుకు కేసు వేయలేదు? ఊరికే మైండ్లో ముందు మాట్లాడితే పనికొస్తుందా? మేము మాట్లాడమా? మా తొందరగా
డిఎస్సి కోసం మీ ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే ఒక 4 సార్లు వచ్చినారు. ఒక్కసారి కూడా మీరు మాకు లైవ్ పెట్టిలేదు. మాట్లాడి
ఇప్పుడు కాదు కాదు కాదు, మీ ప్రెస్ మీట్ ఉందా ఇప్పుడు? మీ ప్రెస్ మీట్ ఉందా? రైట్. ఇగో ఇప్పుడు నేనేమంటున్నా, గా అబ్బాయి అన్నాడు, గా అబ్బాయి.
చూశారు కదా. ఇప్పుడు నిజమైన తెలంగాణ ఏదైతే మన పోరాట స్ఫూర్తి విద్యార్థుల నుంచి మళ్ళీ మొదలైంది. ఎందుకు ఈ విషయం అంటున్నా అంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ అంటుందో, ఆ లెక్కల గ్యారెంటీలో చూపిస్తున్నారు. కానీ విద్యార్థుల దగ్గర నుంచి ఈ రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని టార్గెట్ చేసి తీన్మార్ మల్లన్నని అడ్డుకోవడం జరిగింది ప్రెస్ మీట్లో. దాని తర్వాత ఎలా పారిపోయాడో కూడా మనం చూస్తున్నాం తీన్మార్ మల్లన్న. అయితే అక్కడ విద్యార్థులను అడుగుతున్న క్వశ్చన్స్కి ఏ రోజైనా వాళ్ళ ప్రథమ డిమాండ్ ఏంటంటే, నువ్వు బీసీ రిజర్వేషన్ గురించి చేస్తున్నావు, అది మంచిదే, కానీ నువ్వు ఎవరైతే గ్రాడ్యుయేట్ ఓట్లతో నువ్వు గెలిచావో ఆ గ్రాడ్యుయేట్ ఓట్లతో నువ్వు గెలిచినప్పుడు నువ్వేం చేసావు అసలు? గ్రాడ్యుయేట్స్ని అసలు ఎప్పుడైనా గలమెత్తావా మా గ్రాడ్యుయేట్స్ గురించి అని చెప్పి వారు క్వశ్చన్ చేయడం జరిగింది తీన్మార్ మల్లన్నని. ఇది వాస్తవం కదా ఫ్రెండ్స్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లతోని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గ్రాడ్యుయేట్ ఓట్స్తో గెలిచిన ఎవరైతే తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఉన్నాడో 100% ఇది విద్యార్థులకు న్యాయం చేయాలి కదా. అది న్యాయం చేయకపోగా వీరు ఒక నినాదాన్ని ఎత్తుకొని రేపటి రోజున ఇక్కడ బీసీ సీఎం అవ్వాలని చెప్పేసి ఆయన పదవీకాంక్షతో చేస్తున్న ఏదైతే వెండేటా ఏదైతే ఉందో ఈ పొలిటికల్ వ్యాండేటా మొత్తాన్ని ఇవాళ విద్యార్థులు వాళ్ళని చెప్పుతుని కొట్టేలాగా సమాధానం ఇచ్చారు వాళ్ళ ప్రొటెస్ట్తో. అందుకే అక్కడ నుంచి ఏ సమాధానం చెప్పలేక పారిపోయాడు. రకాల సమావేశాల్లో శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు అక్కడ విద్యార్థులు. 60,000 ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారని చెప్పేసి వారు అక్కడ ప్రొటెస్టులు చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో. ఇంకా వంట వార్పు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి అక్కడ కాకతీయ యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో అని చెప్పేసి అక్కడ విద్యార్థి వర్గాలు మాట్లాడుతున్నారు. ఇక్కడ బీసీ ఒకళ్ళే మీకు ఓట్లేసారా అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
బీసీ రిజర్వేషన్కి మేము అడ్డుకోవట్లేదు, బీసీ రిజర్వేషన్తో పాటు మా సమస్యల గురించి కూడా మీరు ఎత్తుకోండి అని చెప్పేసి వారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. రిక్వెస్ట్ చేసే క్రమంలో మీరు నెట్ వేయడం వల్ల అక్కడ యుద్ధ వాతావరణం మారింది. సో ఇక్కడైనా రాజకీయ నాయకులు తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రేపటి నుంచి ప్రతి పల్లెల్లో, ప్రతి పల్లెల్లో, ప్రతి అసెంబ్లీ సెక్టార్లో ఇలానే రేపటి రోజున యువత మిమ్మల్ని ఇది టార్గెటెడ్ చేసుకుంటా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసి మిమ్మల్ని అడ్డుకుంటారని చెప్పేసి ఇక్కడ విద్యార్థి సంఘాలు హెచ్చరిస్తున్నాయి. So get ready for the war అని చెప్పేసి వాళ్ళు విద్యార్థులు మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు. సో మీ అభిప్రాయాలు ఏంటి ఫ్రెండ్స్? విద్యార్థులు ఈ ప్రొటెస్ట్ అందుకున్నారంటే రేపటి రోజున రాజకీయాలు ఇంకెంతగా కొత్తగా మారబోతుందో, అసలు తెలంగాణ రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే అయినా బయటికి తిరగలడా అని చెప్పేసి ఇప్పుడు ఒక చర్చగా మారింది. మీ అభిప్రాయాలు కమెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే friends like, share and comment చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.